మాటల యుద్ధం జరిగింది. ఏడాదిగా ఒక్క అప్లికేషన్ పరిష్కరించలేదన్నారు. విదేశీ విద్యకు పెండింగ్ బిల్లులు రిలీజ్ చేయలేదన్నారు. కమిషన్ లేనిదే పని జరగడం లేదన్నారు. వివేకానంద వ్యాఖ్యలపై సీతక్క కౌంటర్ ఇచ్చారు. మార్చి వరకు చెల్లించే గడువు ఉందన్నారు. అబద్దాలు మాట్లాడి సభను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు సీతక్క.
స్కాలర్షిప్ గురించి అడుగుతున్నాను. ఓవర్సీస్ స్కాలర్షిప్ లో మీరు ఇచ్చినట్టు మేనిఫెస్టోలో ఈ పేద మధ్య తరగతి అన్ని వర్గాల ప్రజలకు అధ్యక్ష, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉన్నటువంటి అగ్రవర్ణాల పిల్లలందరూ కూడా 20 లక్షల నుంచి 25 లక్షల రూపాయలు చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఇప్పటి వరకు దానికి ఊసలేదు అధ్యక్ష. కొత్త 5 లక్షలు ఎక్కువగానే కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుగు పోయినట్టు ఉన్న సంవత్సరానికి స్కీమ్ పైసలు లేవు అధ్యక్ష, ఉన్న రాలే పైసలు రాలే. ఇంకా దానికి సమాధానం చెప్పాలి అధ్యక్ష.
మీ గవర్నమెంట్ లో మీరు పెండింగ్ పెట్టిన మేము పే చేసినాం 244 కోట్ల రూపాయలు. మీరు పెండింగ్ పెడితే మేము వచ్చిన తర్వాత 140 కోట్ల రూపాయలు క్లియర్ చేయడం జరిగింది. ఇంకా ఎత్తివేత అనేది ఉంటే ఇంకా క్లియర్ ఎట్లా చేస్తాం సార్? ఇంకా ఉంచుతారా ఉంచరా అంటే అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కి సంబంధించి కాబట్టి మాకు కొన్ని ప్రాసెస్ చేస్తా ఉన్నారు. ఇంకా కొన్ని నిబంధనలు పెట్టి తీసుకొస్తారు. ఇంకా ఉన్న పెండింగ్ మాకు మార్చి వరకు ఉన్న క్లియర్ చేయడానికి ఛాన్స్, మార్చి వరకు మేము క్లియర్ చేయడానికి అవకాశం ఉంది. ఎత్తేస్తారా తీసేస్తారా ఈ క్వశ్చనే లేదా సార్ అక్కడ?
హరీష్ రావు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మధ్య మాటల యుద్ధం జరిగింది. హరీష్ రావుకు దబాయించడం మాత్రమే తెలుసన్నారు. కమిషన్ కాళేశ్వరం కట్టారన్నారు. దీనికి హరీష్ రావు గట్టి కౌంటర్.